సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ భేరి జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ గారు మాట్లాడుతూ వారు ఏర్పాటు చేస్తున్నటువంటి ట్రస్ట్ని ఆల్ ఇండియా అన్ని రాష్ట్రాల సమాచార హక్కు చట్ట కార్యక్రమంలో పాల్గొనేందుకు సభ్యులు అలాగే బాధితులు అందరూ ఆ బాధితులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను కూడా ఈ సమాచార హక్కు చట్టంలో పనిచేసేటువంటి కార్యవర్గ సభ్యులకి విన్నవిస్తే వారి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని శ్రీనివాస్ గారు ప్రకటనలో తెలియజేశారు.
పేరు శ్రీనివాస్. మేము సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ, సమాచార హక్కు చట్ట ప్రజా రక్షణ భేరి కమిటీలు పెట్టి ప్రజలకు సేవ చేయాలనుకునే అని మేము సంస్థను నడుపుతున్నాము. RTI 2005, right information and ATC, anti corruptions and మా యొక్క సంస్థ నుంచి మేము వీలైనంత చాలా మంది వృద్ధులకి, అనాథ పిల్లలకి మేము మా ట్రస్ట్ నుంచి వాళ్ళకి అనాథ పిల్లలకి స్టడీ, హయ్యర్ ఎడ్యుకేషన్ స్టడీ, అలాగే వృద్ధులకి ఆశ్రమము, వాళ్ళకి ఏం కావాలన్నా మేము అన్ని సేవలు చేయడానికి మేము ముందు ముందు రాబోయే రోజుల్లో మా యొక్క సంస్థ తరపున మేము ట్రస్టును ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆ ట్రస్ట్ నుంచి ఎవరికి పిల్లలకి, చదువులు ఉన్న పేద ప్రజలకి మా సంస్థ తరపు నుంచి మేము చేయాల్సిన కార్యక్రమాలు చాలా ముందుకు తీసుకెళ్ళాలి అని చాలా ముందుగా వెళ్తున్నాము. ఈ ప్రయత్నాల్లో రాబోయే 3 నెలల్లో దీన్ని మేము అధికారుల దగ్గర దాకా తీసుకెళ్లి ఈ ట్రస్టుకు సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని మేము ఆల్ ఓవర్ ఇండియాలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగినది. మా యొక్క ట్రస్ట్ పైన మా తరపున మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము. దీనికి కూడా ప్రజలందరూ కూడా మంచి సహాయం సహకారాలు అందించి అన్ని జిల్లాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి దీన్ని మేము చాలా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతున్నది. రాబోయే రోజుల్లో ఈ సంస్థ నుంచి ఒక 2 సంవత్సరాల లోపల మేము ఇది ప్రతి ఒక్క స్టేట్ లో మా యొక్క సంస్థ తరపున ట్రస్ట్ను పెట్టి ఆ స్టేట్ తరపున ఒక పెద్ద ట్రస్ట్, తర్వాత ముందు ఆ ట్రస్ట్ ముందుకు వెళ్ళే విధి విధానాలను బట్టి జిల్లాకు ట్రస్ట్గా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. మాకు ప్రజల అండ, ప్రజల సేవ చేసి ప్రజల అధికారులకు ప్రజలకి కరెక్ట్గా అన్ని సమస్యలు పరిష్కరించి ఇవన్నీ విధి విధానాలు ప్రకారంగా ఎవరు ఎలాంటి నష్టపోకుండా ఉండాలని మేము ఈ సంస్థని ముందుకు జరపడం జరుగుతున్నది. నమస్కారం అండి.